October నెల తులారాశి వారి రాశి ఫలితాలు. తులారాశి వారికి ఈ అక్టోబర్ నెలలో తుఫాను లాంటి మార్పులు జరగబోతూ ఉన్నాయి. వీరికి ఈ నెల కొన్ని కొత్త అనుభవాలు ఎదురు కాబోతూ ఉన్నాయి. మరి తులారాశి వారి జీవితంలో కలిగే ఆ మార్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే తులారాశి వారికి ఈ అక్టోబర్ నెలలో కలిగే లాభ నష్టాలు ఏమిటో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే అక్టోబర్ నెలలో తులారాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహ సంచారం ఎలా ఉందో చూద్దాం. ఈ నెల కుజుడు మిథునంలో సంచారం చేయనున్నాడు. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. అయితే ఈ అక్టోబర్ నెల పదవ తేదీన గురువు వక్రిస్తాడు. కుజుడు అక్టోబర్ ఇరవైవ తేదీన కర్కాటక రాశిలోనికి తన సంచారాన్ని మారుస్తాడు. బుధవారం అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు కన్యలో ఉంటాడు. అక్టోబర్ పదిన తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు అక్టోబర్ పదమూడున వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. శని వక్రించి కుంభరాశిలో ఉంటాడు. ఈ గ్రహ సంచారం వల్ల అక్టోబర్ నెలలో తులారాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకుందాం. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవది. తులారాశి వారు అలంకార ప్రియులని జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది. తులారాశి వారు ప్రజా అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తూ ఉంటారు. తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. తులారాశి వారు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిర ఆస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టము కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతాయి. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తారు. కూతురికి మాత్రము అన్ని విషయాల్లో మినహాయింపు ఉంటుంది. తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. తులారాశి వారు ఎంత సంపాదించినా దానిని ఖర్చు చేస్తారు. అందువలన వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోనికి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు ఉండదు. తులారాశి వారికి అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. ఈ అక్టోబర్ నెలలో శుక్రగ్రహ బలం వల్ల మీకు మీ మాటకు ఎదురు ఉండదు. ఈ నెల తులారాశికి చెందిన వారు పట్టుదలతో ఉంటారు. ఏది సాధించాలని అనుకుంటే సాధించి తీరుతారు. ఉత్సాహంగా పనులలో పాల్గొంటారు. పది మందితో కలిసి చేసే పనులలో పాల్గొంటారు.
సమాజ సేవ వంటి కార్యక్రమాలు చేస్తారు. కార్యదక్షత పెరుగుతుంది. ఈ నెల మీ శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. ధైర్యంగా ముందుకు పోగలరు. గ్రహాల అనుకూలత బాగుండటం వల్ల అన్ని రంగాల వారికి ఈ నెల అనుకూలంగా ఉంది. ముఖ్యంగా తులారాశి వారు ఈ నెల కొన్ని విచిత్రమైన సంఘటనలను చూస్తారు. మీ జీవితంలో భారీ మార్పులు సంభవించబోతూ ఉన్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్నవారు ఈ నెల అందరికన్నా ముందంజలో ఉంటారు. ఏ ప్రాబ్లం వచ్చినా ఈజీగా సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. టైం బ్యాలెన్స్ చేసుకుంటూ సమయం గడుపుతారు. ఇతరులపై విజయం సాధిస్తారు. పై అధికారులతో కూడా మీ సంబంధం బాగుంటుంది. తోటి ఉద్యోగుల వల్ల కొంచెం అదృష్టం కలిసి వస్తుంది. తులారాశికి చెందిన వారు ఈ నెల కొన్ని పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. కొందరు వ్యక్తులను కలుసుకుంటారు. రాజకీయ రంగంలో ఉన్న వారితో పరిచయం ఏర్పడుతుంది. వారి సహాయం వల్ల కొన్ని పనులు చాలా త్వరగా పూర్తవుతాయి. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. పెళ్లిగాని వారికి ఈ నెల పెళ్లి కుదిరే అవకాశం కూడా ఉంది. సంతాన సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము కలుగుతుంది. తులారాశి వారికి ఈ నెల వాహన ప్రాప్తి కలుగుతుంది. సెకండ్ హ్యాండ్లో కానీ ఫైనాన్స్లో కానీ వాహనం కొనుగోలు చేస్తారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారు ఉద్యోగ స్థలంలో కొన్ని మార్పులను చూస్తారు. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉండవచ్చు. విద్యారంగంలో ఉన్న తులారాశి జాతకులకు ఈ నెల చాలా బాగుంటుంది. బాగా కష్టపడి చదివి మంచి పేరును సాధిస్తారు. కొత్త కోర్సులో జాయిన్ అవ్వడానికి, ట్రైనింగ్ వంటివి తీసుకోవడానికి ఈ నెల అనుకూలంగా ఉంది. స్పోర్ట్స్, సింగింగు, డ్యాన్సింగ్ ఇతర రంగాల్లో ఉన్నవారు ఈ నెల బాగా కష్టపడినట్లు అయితే మంచి పేరును సాధిస్తారు. మీరు మీ టాలెంట్ను బయటపెట్టడం వల్ల కొన్ని ఆఫర్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సమాజంలో గుర్తింపును సాధించాలనే మీ కల నెరవేర్చుకోవడానికి ఈ నెల చాలా చాలా అనుకూలంగా ఉంది. మీరు మీ చదువుపై, మీ యాక్టివిటీస్పై పూర్తిగా శ్రద్ధను ఉంచాలి. బాగా కష్టపడాలి. గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నాలు చేసేవారు కూడా ఈ నెల ఎక్కువ శ్రమిస్తే మంచి ఫలితాలను పొందుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ నెల లాభాలను పొందుతారు. అయితే పెట్టుబడులు పెట్టే ముందు కొంచెం ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. కొన్నిటిల్లో పెట్టుబడులు పెట్టి మోసపోతారు. తక్కువ మోతాదులోనే ఇన్వెస్ట్మెంట్ చేయండి. తులారాశి వారికి ఈ నెల ఇంటి వాతావరణం బాగానే ఉంది. పిల్లల వల్ల ఆనందం కలుగుతుంది. పిల్లల వల్ల పేరు గుర్తింపును సాధిస్తారు. జీవిత భాగస్వామితో మరియు పిల్లలతో ఆనందంగా సమయం గడుపుతారు. తల్లిదండ్రులతో కూడా మీ సంబంధం బాగుంటుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ప్రయాణాల కోసం ఎక్కువ డబ్బును ఖర్చు చేస్తారు. ఇక తులారాశి వారు ఈ నెల ఎక్కువగా ఇతరుల విషయంలో తలదూర్చే అవకాశాలు ఉన్నాయి. చాలా విషయాల్లో మధ్య వ్యక్తిగా ఉండవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. సమాజంలో జరుగుతున్న కొన్ని అవినీతి పనులకు చెక్ పెట్టే ప్రయత్నం చేస్తారు. రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల బాగా కష్టపడడానికి శ్రమ ఎక్కువ ఉంటుంది.
గుర్తింపు తక్కువ ఉంటుంది. అయినప్పటికీ మీరు నిరుత్సాహపడకుండా పోరాటం చేయండి. భవిష్యత్తులో అయినా గుర్తింపును సాధిస్తారు. ఈ నెల కుటుంబంలో సఖ్యత, స్త్రీ సౌఖ్యం, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. ఇంటా బయట అందరితో ఆనందంగా సమయం గడుపుతారు. గత నెల నుండి వేధిస్తున్న సమస్యలు తొలగిపోతాయి. కొత్త వ్యక్తుల పరిచయం వల్ల లాభాలు కలుగుతాయి. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి ఉన్నత స్థితి లభిస్తుంది. మీరు వర్క్ చేసే చోట మీ విలువ పెరుగుతుంది. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. కొందరు వ్యక్తులు మీ సలహాలను పాటిస్తారు. మీరు కొందరికి ఆదర్శంగా ఉంటారు. ఈ నెల మీకు ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మీరు ఏ పని మీద అయితే ప్రయాణాలు చేస్తారో ఆ పని ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. అందరూ మీకు సహకరిస్తారు. మీ ఆలోచనలు వ్యక్తపరచడం వల్ల పది మందికి మీ టాలెంట్ తెలుస్తుంది. ఈ నెల తులారాశికి చెందిన వారందరికీ కూడా బాగుంటుంది. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. ఈ నెల మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఆరోగ్యం బాగుండటం వల్ల పనులలో చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. ఇల్లు వంటివి కొనడానికి, అమ్మడానికి ఇది మంచి సమయం. ఆస్తులను వృద్ధి చేసుకునే అవకాశం కూడా వస్తుంది. ఆస్తి విలువలు పెరుగుతాయి. సంపాదన పెరుగుతుంది. ప్రమోషన్స్ వంటివి పొందే అవకాశం కూడా ఉంది. మీ బ్యాంకు బ్యాలెన్స్ పెరుగుతుంది. ఈ నెల మీకు కొంచెం డబ్బును పొదుపు చేయాల్సి ఉంటుంది. ఖర్చులను తగ్గించాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్తో ఎక్కువగా బయటకు వెళ్ళకండి. అలాగే మీ వాహనానికి సంబంధించిన అన్ని పేపర్లు ఉన్నాయో లేవో చూసుకోండి. వాహనం నడిపేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ను పాటించండి. ఈ నెల మీ వద్ద సరిపడా డబ్బు ఉంటుంది కాబట్టి వాహనం రిపేరు చేయించుకోండి. ఈ నెల మీకు కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. కానీ వాటిని మీరు పట్టించుకోకుండా ఉంటేనే మంచిది. శని వక్రించి సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ నెల మీరు బాగా కష్టపడవలసి ఉంటుంది. మీరు ఆశించిన ఫలితాలను పొందడానికి బాగా కృషి చేయాలి. కొన్నిసార్లు ఒత్తిడికి గురి అవుతారు. శుక్రుడి కారణంగా ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. ఒకరి పట్ల ఒకరికి ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి. శని వక్ర సంచారం మీకు కొన్ని లాభాలను ఇస్తుంది. డబ్బు కూడబెట్టడానికి మరియు డబ్బును సంపాదించడానికి అనుకూలంగా ఉంటుంది. మీరు డబ్బును పొందడానికి ఎన్ని మార్గాల్లో ప్రయత్నిస్తే అన్ని మార్గాల్లోనూ డబ్బు అందుతుంది. ఇల్లీగల్గా ఎటువంటి వాటిల్లో కూడా పెట్టుబడులు పెట్టకండి, తర్వాత ఇబ్బంది పడతారు. మీ రాశిలో శని ఐదవ ఇంటిలో, రాహువు ఆరవ ఇంటిలో, గురువు ఎనిమిదవ ఇంటిలో మరియు రవికేతువులు పన్నెండవ ఇంటిలో ఉంటారు. దీని కారణంగా మీరు కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ నెల మీకు చాలా వరకు అనుకూలంగానే ఉంది. అయితే ఈ నెల మీరు చేసే పనులలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఉండాలంటే తులారాశికి చెందిన వారు ఈ నెల దేవీ నవరాత్రుల్లో కుంకుమ పూజలో పాల్గొనాలి. దుర్గాదేవి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన చేస్తే మీకు పనులలో ఆటంకాలు కలగకుండా ఉంటాయి. అలాగే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి.
దుర్గాదేవిని ఆరాధించటం వల్ల శత్రుజయం కలుగుతుంది. పనులను ధైర్యంగా పూర్తి చేస్తారు. అలాగే లక్ష్మీదేవిని పూజించటం వల్ల సిరి సంపదలు పెరుగుతాయి. ఆదాయానికి లోటు ఉండదు. మరి తులారాశికి చెందినవారు ఈ అక్టోబర్ నెలలో ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు నాలుగు, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఏడు. ప్రతికూలంగా ఉన్న తేదీలు రెండు, ఏడు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది. ఇవి అక్టోబర్ నెల తులారాశి వారి రాశి ఫలితాలు.